ఈ వీడియో ఇప్పుడు ఎవరైతే ఓపెన్ చేసి వచ్చేసారో ఖచ్చితంగా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే జాబ్స్ కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా, లేదా ఇప్పుడు చెప్పబోయే నోటిఫికేషన్స్ ఏదైతే ఉంటాయో వాటికి ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ కి కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేస్తారని ఒక చిన్న రిక్వెస్ట్ గా అయితే అడుగుతున్నాను. చాలా వాటికి అయితే లైక్స్ షేర్ చేస్తుంటారు కదా ఎంటర్టైన్మెంట్ లా, ఇది లైఫ్ కి సంబంధించిన కాబట్టి ఒకరు అప్లికేషన్ తీసుకుంటే వాళ్ళకు కూడా బెటర్ గా ఉంటుందని చెప్పేసి మీ రిలేటివ్లు ఎవరున్నా మీ ఫ్రెండ్స్ ఎవరున్నా వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా అయితే చెప్పండి. వాళ్ళు కూడా అవేర్నెస్ అయితే క్రియేట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ నాది అది. సో లేట్ చేయకుండా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసేది ఏంటంటే చాలా ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. అది ఈ యొక్క వన్ టూ మంత్స్ లోనే, ఈ మంత్ లోనే ఎక్కువగా ఉద్యోగాలు ఉండడం జరిగింది. ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయి, అప్లికేషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, దాని క్వాలిఫికేషన్ ఏంటి, అన్ని ఒకసారి మీకు అయితే గుర్తు చేస్తూ ఉంటాను. అవి చూసుకొని మీరు ఎలిజిబుల్ ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోని స్కిప్ చేయకూడదు. స్కిప్ చేస్తే నేనేం నష్టపోను, నువ్వే నష్టపోతావు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అంత స్ట్రాంగ్ గా ఉంటది అన్నట్టు. సో అండ్ అదేవిధంగా మనకి UFJ యాప్ లో army, navy, air force, railway, S S C, G D వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, లేదా ప్లే స్టోర్ కి వెళ్ళి UFJ యాప్ అని సెర్చ్ చేసినా కానీ రావడం జరుగుతుంది. లేదా seven six seven four nine two double four one six number కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మీకు ఆఫ్లైన్ కోచింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది నల్గొండ జిల్లాలో. లేట్ చేయకుండా మన టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. మనం ఎప్పటి నుంచో వెయిట్ చేసినటువంటి నోటిఫికేషన్ లో రైల్వేలో చాలా ఉద్యోగాలు అయితే వస్తున్నాయి అన్నట్టు. అందులో భాగంగానే one by one one by one release చేస్తూ వచ్చారు. మనకి ఏఎల్పీ అయిపోయింది, గ్రూప్ డి, తర్వాతకి ఎన్టీపీసీ, ఏ తర్వాతకి టెక్నీషియన్, ఇలా వన్ బై వన్ అన్ని ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఆర్పిఎఫ్ అయితే రన్ అవుతుంది అన్నట్టు. ఆర్పిఎఫ్ లో కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ సంబంధించి four thousand six hundred and sixty పోస్టులు అయితే ఉండడం జరిగింది. అయితే మనకి ఇది టెన్త్ బేస్ క్వాలిఫికేషన్ ఉంటుంది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎలా అప్లికేషన్ చేసుకోవాలని మన ఛానల్లో వీడియో కూడా అయితే చేసాం గతంలో. దీని యొక్క డీటెయిల్స్ స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. Fifteenth April two thousand twenty four నుండి fourteenth May two thousand twenty four వరకు అప్లికేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఏజ్ విషయానికి వచ్చేసి మనకి కానిస్టేబుల్ కి అయితే ఎయిటీన్ నుండి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఉండాలి. ఇది స్టార్టింగ్. అది first July two thousand twenty four వరకు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. అండ్ ఎస్ఐ వాళ్ళకైతే ట్వంటీ నుండి ట్వంటీ ఎయిట్ వరకు అయితే ఉంటుంది. అంటే దీనికి రిలాక్సేషన్ కూడా ఉంటుంది అన్నట్టు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది. కోవిడ్ వల్ల ఎక్స్ట్రా త్రీ ఇయర్స్ కూడా రిలాక్సేషన్ ఇచ్చారు కాబట్టి twenty eight plus three years అని అంటే థర్టీ వన్ ఇయర్స్ అయితే జనరల్ గా ఉంటది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించండి. ఆ తర్వాత మీరు మీ కేటగిరీ తగ్గట్టు ఏజ్ అయితే యాడ్ చేసుకోవచ్చు. దీనికి సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి అంటే ఫస్ట్ మనకి రిటన్ ఎగ్జామినేషన్ అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది పాస్ అయిన తర్వాత physical standard test, physical measurement test ఉంటుంది అన్నట్టు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. ఆ తర్వాత మనకి మెడికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫైనల్ గా మెరిట్ లిస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ఫుల్ డీటెయిల్స్ అనేది ఇంత ముందుకు డిస్కస్ చేశాను కాబట్టి ఒకసారి చూడండి. ఇది ఒకసారి గుర్తు చేస్తాను నోటిఫికేషన్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి నుండి మనకి సిహెచ్ఎస్ఎల్ నోటిఫికేషన్ అన్నట్టు. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మీరు ఒకసారి స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. ఇది చాలా మంచి నోటిఫికేషన్ అన్నమాట. ఖచ్చితంగా దీన్ని మిస్ అవ్వకండి. ఇంట్రెస్ట్ ఏదైతే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోండి. Three thousand seven hundred and one twelve ఓకే, ఈ ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ అనేది మనకి eighth April two thousand twenty four start అయింది. Seventh May two thousand twenty four last date ఉంది. ఎగ్జామ్ వచ్చేసి మనకి ఏంటంటే జూలైలో వన్ ఫస్ట్ నుంచి ట్వెల్త్ డేట్ వరకు ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఒక్కొక్కరికి ఒకరిలా షిఫ్ట్ వైజ్ గా అయితే మనకు ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే ఇది ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏజ్ ఎయిటీన్ నుండి twenty seven years first August two thousand twenty four వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంకా స్పెసిఫిక్ డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే second August nineteen ninety seven నుండి first August two thousand six date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో మంచిగా ఉండడం జరుగుతుంది అనమాట. సో సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్ అనేది బాగా ఉంటాయి మనకి మంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఖచ్చితంగా మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇందులో కొన్ని కేటగిరీస్ అయితే ఉంటాయి, ఆ కేటగిరీస్ అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఒకసారి అయితే ఫుల్ నోటిఫికేషన్ చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను చెప్పబోయే నోటిఫికేషన్స్ కానీ చెప్పే నోటిఫికేషన్స్ కానీ ప్రతి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కామెంట్ లో కూడా పిన్ చేస్తాను. ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ మనకి ఎస్ఎస్సి నుండి రిలీజ్ అయ్యేటువంటి ఎవ్రీ ఇయర్ కూడా మనకి రిలీజ్ అవుతుంది. ఇది మనకి ఎంటీఎస్ నోటిఫికేషన్. ఈ ఎంటీఎస్ నోటిఫికేషన్ అనేది చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో ఇది ఒకసారి మీరు స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు అన్నట్టు. Seventh May two thousand twenty four కి స్టార్ట్ అవుతుంది, sixth June two thousand twenty four కి ఎండ్ అవుతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి జూలై అండ్ ఆగస్ట్ లో ఉండడం జరుగుతుంది. దీనికి ఏజ్ కూడా మనకి ఎయిటీన్ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఖచ్చితంగా ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అండ్ అదే విధంగా దీనికి టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీనికి అయితే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. చాలా సూపర్ గా ఉంటది అన్నట్టు. ఇది సెలక్షన్ ప్రాసెస్ లో మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇంత ముందుకు వేరేలా ఉండేది, ఇప్పుడు వేరేలా ఉంది ప్రొసీజర్ అనేది. సో ఇందులో మనకి ఏంటంటే సెక్షన్ టూ పైన ఎక్కువ ఎఫర్ట్స్ అయితే పెట్టాలి, ఇంగ్లీష్ అండ్ జనరల్ అవేర్నెస్ పైన. ఎందుకనంటే మనకి అక్కడ కట్ ఆఫ్ అనేది ఎక్కువగా ఉంటది కాబట్టి section one arithmetic and reasoning అనేది మాక్సిమం చేస్తారు ఎవరైనా కానీ. సెక్షన్ టూ పైన ఎక్కువగా ఫోకస్ చేయండి, ఎందుకంటే కట్ ఆఫ్ కానీ అండ్ అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ కానీ అక్కడి నుంచి ఇస్తారు అన్నట్టు దాన్ని మనకి ఎక్కువగా హైలైట్ చేస్తాం. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే యూపీఎస్సీ నుండి కండక్ట్ చేసేటువంటి C A P F Central Armed Police Force notification అన్నట్టు. ఇది చాలా జబర్దస్త్ నోటిఫికేషన్. ఆఫీసర్ లెవెల్లో మనకి బెస్ట్ శాలరీస్ అయితే ఉంటాయి. అయితే స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు మనకి క్లియర్ గా twenty fourth April two thousand twenty four నుండి fourteenth May two thousand twenty four వరకు అప్లికేషన్ అయితే ఉండడం జరిగింది. ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి fourth August two thousand twenty four ఉంది. దీనికి డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ విషయానికి వచ్చేసి ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలి. First August two thousand twenty four వరకు అయితే మనం అయితే క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. So specific date of birth కావాలంటే second August nineteen ninety nine నుండి first August two thousand four date of birth వరకు అయితే మనం అయితే క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవచ్చు. ఓవరాల్ గా మనకి ఇందులో వచ్చేసి ఫైవ్ not six పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. కాబట్టి మనం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టొచ్చు. సిఏపిఎస్ ఎవ్రీ ఇయర్ కూడా వస్తుంది. ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అనేది ఉంటుంది అన్నట్టు ఇందులో. ఓకేనా, ఇది మనము చూసుకోవచ్చు అండ్ బెస్ట్ గా ఉంటది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న ఏజ్ లోనే ఈజీగా గెటిన్ అయ్యే విధంగా, చిన్న ఏజ్ లోనే ఆఫీసర్ లెవెల్లో జాబ్ తెచ్చుకునే విధంగా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లలో అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ యూపీఎస్సీ నుండి కండక్ట్ చేయబోయేటువంటి ఏదైతే ఎన్డీఏ నోటిఫికేషన్ అన్నట్టు N D A two two thousand twenty four notification. దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే స్క్రీన్ పైన మీరు చూసుకోవచ్చు. మే ఫిఫ్టీన్త్ నుండి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఫోర్త్ జూన్ వరకు మనకి ఈ యొక్క అప్లికేషన్ అయితే ఎండ్ అయిపోతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఫస్ట్ సెప్టెంబర్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇంటర్ లో ఏ గ్రూప్ చేసిన అప్లికేషన్ తీసుకోవచ్చు. మనకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతున్న వాని, కంప్లీట్ అయిపోయిన వాని male and female candidates apply చేసుకోవచ్చు, ఇంటర్ ఎనీ గ్రూప్ అన్నట్టు. అండ్ అదే విధంగా మన స్క్రీన్ పైన చూస్తే మనకి ఏజ్ విషయాలు వచ్చేసి second January two thousand five నుండి first January two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీని యొక్క ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మనకి వీళ్ళు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. పేపర్ వన్, పేపర్ టూ ఒకటే రోజు ఉంటుంది. టోటల్ గా మనకి ఎయిటీన్ హండ్రెడ్ చూసుకుంటే మనకి ఎగ్జామినేషన్ తర్వాత ఇంటర్వ్యూ వీటన్నిటిలో కలిపి మనకైతే ఎయిటీన్ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది అన్నట్టు. సో ఇంటర్వ్యూ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇందులో మనకి గ్రూప్ డిస్కషన్, పిక్చర్ పర్సెప్షన్, తర్వాత సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇలా చాలా అయితే ఉంటాయి అన్నట్టు. సో వీటన్నిటికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ మన పాస్ అయిపోయిన తర్వాత పిఎఫ్టి, తర్వాత మెడికల్ అనేది ఉంటది. ఇవన్నీ కూడా పాస్ అయితే మనకైతే జాబ్ అయితే రావడం జరుగుతుంది. జాబ్ సాధించడం కొంచెం కష్టమే, కానీ దీనికి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అయితే చేయాల్సి ఉంటది అన్నట్టు. అండ్ ఇప్పటి వరకు చెప్పినటువంటి ఎంటీఎస్ కానీ, యూపీఎస్సీ సిఏపిఎఫ్ కానీ, తర్వాతకి ఎన్డీఏ కానీ, తర్వాతకి ఏదైతే ఆర్పిఎఫ్ కానీ వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోర్సెస్ అన్ని కూడా మనకి UFJ యాప్ లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు seven six seven four nine two double four one six number కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను నేను చెప్పేది స్పీడ్ గా చెప్తున్నాను మీకేమని అనిపించిన మీకు లింక్ ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేసాను కాబట్టి నోటిఫికేషన్స్ వన్ బై వన్ ప్రతిదీ క్లియర్ గా చెక్ చేసుకోండి. ఫుల్ డౌట్స్ అనేది క్లియర్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు పర్సనల్ వాట్సాప్ లో మెసేజ్ చేసినా కానీ నేను ఆ లింక్స్ అయితే మీకు షేర్ చేస్తుంటాను. సో ఎనీవే ఎప్పటికీ కూడా మేము మీకు సపోర్ట్ చేస్తాము. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాము. వాటన్నిటిలో మీరు యూజ్ చేసుకోండి, అప్లికేషన్ చేసుకోండి. ఎలిజిబుల్ అయినా ఏ నోటిఫికేషన్ ఉంటే ఆ నోటిఫికేషన్ అప్లికేషన్ చేయండి, సిలబస్ తెలుసుకోండి, ప్రాక్టీస్ చేయండి చేయండి. అప్పుడే మనం అయితే గెటిన్ కావడానికి మనము ఒక స్టెప్ అనేది ముందుకున్నట్టు. ఏదైతే అప్లికేషన్ చేసాం పక్కకు పెడితే యూజ్లెస్ అన్నట్టు. సిలబస్ తెలుసుకోవాలి, దాని తగ్గట్టు మన ప్రిపరేషన్ అయితే అవ్వాలి. ఏది ఏమైనప్పటికీ అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంటాము. Thank you friends, thank for watching, all the best.